నెల పంతొమ్మిదిన మాన్యశ్రీ పద్మశ్రీ అవార్డు గ్రహీత మంద కృష్ణ మాదిగ సన్మాన సభను విజయవంతం చేయాలని వికలాంగుల హక్కుల పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షులు అన్నం చినసుబ్బయ్య యాదవ్ పిలుపునిచ్చారు. ఎంఆర్పీఎస్, ఎంఎస్పీ అనుబంధ విభాగాల ఇన్ఛార్జి మందా వెంకటేశ్వరరావు మాదిగతో కలిసి ఆయన నెల్లూరు ప్రెస్ క్లబ్లో మీడియా సమావేశంలో మాట్లాడారు. కార్యక్రమంలో గూడూరు వెంకటరమణ, అరుణ, చిట్టిబాబు, సుకుమార్, ఉదయకృష్ణ మాదిగ, గోపి, పందిటి అంబేద్కర్ మాదిగ, వెంకటేశ్వర్లు, సుజాత తదితరులు పాల్గొన్నారు.
చిన్నసుబ్బ యాదవ్, వికలాంగుల హక్కుల పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షుని. మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ ఆదేశాల మేరకు ఈ నెల పంతొమ్మిదవ తారీఖున హైదరాబాద్లో అన్నగారికి సన్మానం చేసేందుకు వికలాంగుల హక్కుల పోరాట సమితి జాతీయ కమిటీ, కోర్ కమిటీ పిలుపునివ్వడంతో ఈ నెల పంతొమ్మిది తారీఖున జిల్లాలో ఉండే వికలాంగులందు భారీ ఎత్తున తరలి రావాలని పిలుపునివ్వడం జరుగుతూ ఉంది. ఎందుకంటే మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు మా వికలాంగుల సమాజం కోసం ఏ నాయకుడు, రాజకీయ నాయకులు ఏ నాయకులు కూడా వికలాంగుల పక్షాన చిన్న చూపే చూస్తారు తప్ప ఒక వికలాంగులను మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారే రెండు వేల ఏడు నుంచి వికలాంగుల హక్కుల పోరాట సమితి స్థాపించి అంచెలంచెలుగా వికలాంగుల పింఛను పెంచారంటే ఒక ఓన్లీ మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారే అని మేము తెలియజేస్తా ఉన్నాం. రెండు వందల పింఛన్ నుంచి ఐదు వందలు, ఐదు వందల పింఛన్ నుంచి వెయ్యి, వెయ్యి నుంచి రెండు వేలు, రెండు వేల నుంచి మూడు వేలు, మూడు వేల నుంచి ఇప్పుడు ఆరు వేలు, పదివేలు, పదహైదు వేలు కూడా పింఛన్ తీసుకుంటున్నామంటే అది కేవలం మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు రాజకీయ నాయకులతో మాట్లాడి ఖచ్చితంగా మాకు ఖచ్చితంగా ఈ వికలాంగుల సమాజం కోసం ఖచ్చితంగా మీరు పనిచేయాలని చెప్పి పదహైదు వేలు పింఛను కూడా తీసుకునే చరిత్ర మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు. అలాగే ఈ పద్మశ్రీ రావడం, ఎందుకంటే ఏ రాజకీయ ఏ పద్మశ్రీ రావడం మాకు ఎంతో ఆనందంగా ఉంది. అలాగే వికలాంగుల సమాజం కోసం ఎన్నో ఉద్యమాల ద్వారా మాకు ఒక గౌరవాన్ని తెచ్చిన ఘనత మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు. అందుకోసం ఈ జిల్లాలో ఉండే వికలాంగుల సమాజంలో ఈ జిల్లాలో ఉండే ఎంఆర్పిఎస్, ఎంఎస్పి అనుబంధ సంఘాలు కూడా మాకు కూడకట్టి వికలాంగులను తరలించే విధంగా ఉండాలని కూడా ఎంఆర్పిఎస్ నాయకులకు కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అలాగే అన్ని అన్ని కూడా ఇళ్ళ ఇళ్ల స్థలాల గురించి కానీ, వికలాంగులకు వివాహం చేసుకునే ప్రోత్సాహ బహుమతి కానీ, వికలాంగులకు అలాగే మోటారైజ్ స్కూటర్లు కానీ అన్ని పథకాలు కూడా ఈ ప్రభుత్వం త్వరలోనే మాకు ఇవ్వాలని కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. వికలాంగుల సమాజం కోసం ఖచ్చితంగా మా మా అన్నగారి పిలుపుని ఏదైతే ఇచ్చారో దాన్ని ఖచ్చితంగా అమలు చేయాలని కూడా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
నెల్లూరు జిల్లా ఇన్ఛార్జ్.
ఎంఆర్పిఎస్కి ముందు మాదిగ మాదిగ ఉపకులాల పరిస్థితి ఏమిటి, ఎంఆర్పిఎస్ తర్వాత ఏంటి అనే దానిలో ఎంత స్పష్టత ఉందో, అట్లాగనే రెండు వేల ఏడులో కృష్ణమాదిగ గారు వికలాంగుల హక్కుల పోరాట సమితి పెట్టకముందు వికలాంగుల పరిస్థితి ఏంటి, వికలాంగుల హక్కుల పోరాట సమితి ఏర్పాటు చేసిన తర్వాత ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో వికలాంగుల పరిస్థితి ఏంటి అన్నది ఒక స్పష్టంగా ఆధారాలతో కూడినటువంటి వివరణ ఉంది. రెండు వేల ఏడు వికలాంగుల హక్కుల పోరాట సమితి పెట్టకముందు మరి వికలాంగులకంటూ ఒక పోరాడినటువంటి పరిస్థితి లేదు. మరి పాలకులు కూడాను సకలాంగుల సంక్షేమం గురించే పాటుపడ్డారే కానీ పట్టించుకున్నారు కానీ వికలాంగుల సంక్షేమం గురించి ఏనాడు పట్టించుకున్నటువంటి పరిస్థితి లేదు. వికలాంగులకి వాళ్ళ కుటుంబంలో కూడా వివక్షత కొనసాగింది. ఎందుకంటే మరి లేని కుటుంబాల్లో చూస్తే మరి చేసుకుంటే తిన్నట్టు, లేకుంటే లేనట్టు. అలాంటి కుటుంబాల్లో ఒక వికలాంగుడు పుడితే అతను పుట్టిన దగ్గర నుంచి చనిపోయేంత వరకు సాకాలంటే చాలా ఇబ్బందికర పరిస్థితి. అలాంటి పరిస్థితుల్లో కుటుంబంలోనే, సొంత కుటుంబంలోనే వికలాంగులకి ఆదరణ లేని పరిస్థితి. మరి సమాజంలో చూసుకుంటే చిన్న చిన్న వికలాంగుల సంఘాలు పెట్టుకొని చాలామంది మరి వాళ్ళు స్వ లబ్ధి పొందుతున్నారే కానీ నాయకులుగా వికలాంగులకి పూర్తి స్థాయిలో వాళ్ళకి సంక్షేమం గురించి పట్టించుకున్న పరిస్థితి లేదు. వికలాంగుల్ని తిట్టినా కొట్టినా మరి వాళ్ళ గురించి అడిగే పరిస్థితి లేదు. అలాంటి దీన వ్యవస్థలో ఉన్నటువంటి వికలాంగ సమాజాన్ని కృష్ణమాదిగ గారు రెండు వేల ఏడో సంవత్సరంలో వికలాంగుల హక్కుల పోరాట సమితిని స్థాపించి వాళ్ళ హక్కుల కోసం ఉద్యమం చేయటం జరిగింది. చిన్న భిన్నంగా చిన్న చిన్న సంఘాలుగా ఉన్నటువంటి వికలాంగుల సమాజాన్ని మొత్తాన్ని పెద్ద సమూహంగా ఏర్పాటు చేసి ప్రభుత్వాల మీద ఉద్యమాలు చేసే స్థాయికి తీసుకురావటం జరిగింది. ఆ క్రమంలోనే మేము రెండు వేల ఏడులో ఉద్యమం చేసేటప్పుడు వికలాంగులకు ఉన్నటువంటి పెన్షన్ రెండు వందలు, మరి ఆ రెండు వందలు ఏ దేనికి సరిపోవు, దాన్ని ఐదు వందలు అంటే వాళ్ళ పర్సంటేజీని బట్టి ఐదు వందల నుంచి పదిహేను వందల దాకా పెంచాలని రెండు వేల ఏడులో ఉద్యమం చేయటం జరిగింది. ఆ ఉద్యమం ఫలితంగానే మరి ఐదు వందల నుంచి పదిహేను వందల దాకా అప్పుడు మేము మరి పెన్షన్ సాధించడం జరిగింది. అది క్రమేణా ఈ రోజున మరి ఆరు వేల నుంచి పదిహేను వేల దాకా రావటం జరుగుతుంది. ఎప్పుడైతే కృష్ణమాదిగ గారు ఉద్యమం చేశారో అప్పుడు పాలకులు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి వికలాంగుల సంక్షేమం కోసం ఆలోచన చేయటం మొదలుపెట్టారు. అది కంటిన్యూ అవుతూనే ఉంది. ఇంకా మేము వికలాంగుల యొక్క సంక్షేమాన్ని మరి చూసుకోవటానికి ప్రత్యేక ఒక మంత్రిని కూడా ఏర్పాటు చేయాలని ఆ రోజే మరి కృష్ణమాదిగ గారు ప్రభుత్వాన్ని డిమాండ్ చేయటం జరిగింది, మంత్రి శాఖను ఏర్పాటు చేయాలని. అదేవిధంగా మరి ఈ రోజున కృష్ణమాదిగ గారు ఉద్యమం చేయబట్టే వికలాంగుల యొక్క సంక్షేమం కోసం పాలకులు మరి పాటుపడతా ఉన్నారు. వాళ్ళ పెన్షన్ కూడా మంచిగా ఇస్తూ ఉన్నారు. ఈ రోజున మరి వాళ్ళ కుటుంబాల్లో కూడా వాళ్ళకి ఆదరణ దొరుకుతూ ఉంది. అంతేకాదు, ఎవరైనా మరి వికలాంగుల్ని కించపరుస్తూ మాట్లాడినా, దాడి చేసినా ఎస్సీ ఎస్టీ అట్రాసిటీస్ చట్టం ఎస్టీ ఎస్సీ ఎస్టీలకు ఎట్లా ఉందో అట్లానే వికలాంగులకు కూడా చట్టం తీసుకొచ్చారు. ఆ విధంగానే మరి వాళ్ళని ఎవరన్నా ఏదన్నా అన్నా కానీ అరెస్టులు చేయటం, శిక్షించడం కూడా జరుగుతూ ఉంది. మరి దీనిలో భాగంగానే దీనికి కృతజ్ఞతగానే వికలాంగుల సమాజం విహెచ్పిఎస్ వికలాంగుల హక్కుల పోరాట సమితి జాతీయ కమిటీ ఆధ్వర్యంలో పంతొమ్మిదో తారీఖున హైదరాబాదులో మరి పెద్ద ర్యాలీ పెట్టి మరి ఘనంగా సన్మానించుకోవాలని చెప్పేసి వికలాంగుల హక్కుల పోరాట సమితి జాతీయ కమిటీ నిర్ణయించడం జరిగింది. దానిలో భాగంగానే రాష్ట్ర అధ్యక్షులు ఈ రోజున నెల్లూరు జిల్లా వచ్చి ప్రెస్ మీట్ పెడతాం జరిగింది. మేము కూడా నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి వికలాంగులందరికీ మేము పిలుపునిస్తూ ఉన్నాం, తెలియజేస్తూ ఉన్నాం. మరి పంతొమ్మిదో తారీఖున ఏదైతే హైదరాబాద్లో జరగబోతుందో దానికి ఈ జిల్లా నుంచి కూడా ప్రతి గ్రామం, మండలం నుంచి కూడా వికలాంగులందరూ కూడా వెళ్ళి ఆ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని, మరి వికలాంగులు హైదరాబాద్ వెళ్ళటానికి కూడా ఎంఆర్పిఎస్ ఎంఎస్పి వాళ్ళకి తోడ్పాటును అందిస్తుందని చెప్పేసి సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాం.